ఇంతకీ ధైర్యంగా మాట్లాడాల ఎవరండి? శిశులే కదా. నెక్స్ట్ పరిచర్య చేసేది ఎవరు? ఈయనే కదా. నెక్స్ట్ పరిచర్య చేసింది ఈయనే కదా అని అంటున్నారు కదా. ధైర్యంగా మాట్లాడేది ఎవరు? శిశులే కదా. మరి వీళ్ళే ఏం మాట్లాడుతున్నారే? భయపడుతూ ఏమని మాట్లాడుతున్నారే? ఆయన చింతలేదా, నువ్వు పడుకునే ఉన్నావా? ఆయన పడుకోడయ్యా, ఆయన పడుకోడు. పడుకుంటే మనం ఏమైపోతాం మనకే తెలియదు. ఆయన పడుకోలేదు, నేను పడుకున్నట్టు చేస్తే ఆ పడుకోవడం అంటే ఏంటో తెలుసా? సైలెన్స్ పీరియడ్ అంటారు. అంటే నువ్వు ఎంత ప్రార్థన చేసినా జవాబు రాదు. జవాబు రాలేనప్పుడు నీ స్పందన ఏంటో చూద్దామని దేవుడు కాసేపు నీకు దూరం అవుతాడు, అంతే. స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసంతో ప్రార్థన చేసిన నువ్వు ఆలకించలేదయ్యా. నా కుటుంబంలో ఒక్క మేలు కూడా, అప్పు అలాగే ఉన్నాయి, రోగము అలాగే ఉన్నాయి కదా. మనం అనుకుంటాము మన టైంలో మనం అనుకున్న ఘడియలో దేవుడు కార్యము చేసేయాలా అంటాం. మనం కూడా ప్రార్థన ఎలా ఉంటుందంటే, అయ్యా అతన్ని నువ్వు గద్దించయ్యా, అతనితో మాట్లాడయ్యా అంటే ఏం మాట్లాడాలో నువ్వే చెప్పాలా? ఆయనకి తెలియదా? ఏం మాట్లాడాలో మనమే చెప్పాలి, ఆయనకి ఏమీ తెలియదు. ఆ నేర్చుకోవడానికి మరి ఆయన ఏసు రక్తమే జయం. ఏం ప్రార్థన చేస్తున్నా మనకి ఇంకా తెలియదు. ఆలస్యం అవుతుందా ప్రార్థనకి? ధైర్యం తెచ్చుకోండి. నా నా దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. ఆయన ఏం చెప్పాడంటే, తగిన సమయంలో దేవుడు మీ జీవితంలో కార్యము చేసినట్టు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మీరు దీన మనస్కులై ఉండండి అన్నాడు. ఆయన ఆయన తగిన సమయంలో చేస్తాడు. హల్లెలూయా. ఒక గడియ ఇటు కానీ ఒక గడియ అటు కానీ ఆయన లేట్ చేయడు. ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో ఖచ్చితంగా నా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మనం మాట ఇచ్చి మర్చిపోవచ్చు, కానీ ఆయన మాట ఇచ్చి మనం నమ్మదగని వారమైనప్పటికీ కూడా ఆయన నమ్మదగిన. మరి మీరే పాడతారు, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా నే స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయా. ఆయన ఎవడంట?
మరి ఎందుకు అప్పుడప్పుడు అలా ప్రార్థన చేస్తారు? మరి ఉన్నావా, అసలు ఉన్నావా అని ఎందుకు ప్రార్థన చేస్తారు? పాస్టర్ గారు పాట పాడుతున్నారు, నాకే వినబడుతుంది. దేవునికి స్తోత్రం. మీకు వినబడలేదు, దేవునికి స్తోత్రం. ఓపికతో ఉండండి, ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఎంతవరకు శ్రమలు గుండా యోబు వెళ్ళాడో మనకైతే తెలియదు. ఆ డేటు, ఆ రోజులు, ఆ నెలలు, సంవత్సరాలు మెన్షన్ అయితే చేయబడలేదు. కానీ ఏం మెన్షన్ చేశాడు? ఆ తర్వాత ఆ తర్వాత ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో తెలుసా? నూట నలభై సంవత్సరాలు బ్రతికాడంట. అంతేనా పాస్టమ్ గారు? అందుకే ప్రకటన గ్రంథంలో తీయొద్దు, ఏమని ఉంటుందంటే, పది దినములు మీకు శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోండి, మీ కొరకు జీవ కిరీటం ఉంది. అంటే వర్షాకాలం సంవత్సరం అంతా ఉంటుందా? ఎండాకాలం సంవత్సరం అంతా ఉంటుందా? ఉంటే మహా అయితే ఒక నెల కానీ, రెండు నెలలు కానీ, మూడు నెలలు కానీ ఉంటుంది. ఆ తర్వాత దేవునికి స్తోత్రం కదా, అంతే కదా. సమస్యలు ఎప్పుడు ఉండిపోవు, కష్టాలు ఎప్పుడు ఉండిపోవు, శోధనలు ఎప్పుడు ఉండిపోవు. నా దేవుడు తగిన సమయంలో మీ జీవితంలో కార్యము చేస్తాడు. కాబట్టి ఆలస్యం అయిపోతుంది, ప్రార్థన ఆలకించబడలేదు, ఇంకా జవాబు రాలేదు అని కంగారు పడవద్దు. నా దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనలో మీరు చేసిన ప్రతి ప్రార్థన నే నా దేవుడు ఆలకించాడు. ఆయన తగిన సమయంలో కార్యము చేయబోతున్నాడు ఆయన. Praise the Lord. నమ్మకం ఉండాలి కదా అండి, నమ్మకం ఉండాలి కదా. వీరు అంటారు నమ్మకం లేకే కదా అలా మాట్లాడుతుంటే, ఇంకా మీకు విశ్వాసము లేదా అని. సరే, ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. మీరు పది అన్నా సరే నేను పదికి వెళ్ళను, మేము వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఏసయ్య లేచారంట. ఏసయ్య లేచిన తర్వాత ముందు దేన్ని గదించాడు?
గాలిని.
ఏమండి ఆ మాట చదవండి.
అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను.
గాలిని గద్దించి సార్ ఏంటి గాలికి ఇటు వినండి గుమ్మములారా, గాలికి చెవులున్నాయా? తుఫానికి చెవులున్నాయా? మాట్లాడరు. దానికి వినబడతాయా? అనండి సార్, తల ఊపొద్దు. దానికి వినబడతాయా? ఏ గద్దించడం అంటే ఏంటి? గద్దించడం అంటే బాబా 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 అన్నా ఏంటి మరి? ఎలాగా? రే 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 ఏంట్రా ముందుకు వస్తున్నా అనేసి కదా, ఆగు అని చెప్పడమే కదా. ఎవరితో మాట్లాడుతున్నాడు? అలాగా నేను మాట్లాడితే కిందకి మీదకి ఇలా చూస్తాడు, వీడు ఎవరితో మాట్లాడుతున్నారు అని అంటాం. పిచ్చోళ్ళు ఎలా మాట్లాడతారు కదా. పిచ్చోళ్ళు ఎప్పుడైనా చూసారా? రోడ్డు మీద ఉంటారు కదా, ఆ గాలిని చూసి ఇలా తిడుతూ ఉంటారు, వాళ్ళని చూసి ఇలా తిడుతూ ఉంటారు. ఎందుకు అంటే మతి స్థితి బాగాలేదు కాబట్టి. ఇప్పుడు ఏసయ్యకి ఏమైనా మతిపోయిందంటారా? వీళ్ళు ఏమనాలి? గాలిని గద్దించడం ఏంటి? ఎప్పుడైనా సమస్య మీ మీదకి వస్తే, కష్టం మీ మీదకి వస్తే, సమస్య గుండా వెళ్తూ ఉంటే మీరు గద్దించండి. వింటదా లేదా? వినదా? బైబిల్ ఏం చెప్పింది తెలుసా? ఇద్దరు ముగ్గురు కూడి భూమి మీద ఏదైతే బంధిస్తారో అది పరమందు, ఏదైతే విప్పుతారో అది పరమందు. ఈ దేవుడిచ్చిన అధికారమే కదా, వినియోగించుకోవాలి కదా. అది వినియోగించుకుంటే అప్పుడు ఏడుస్తాం, ప్రభువా నీవే కార్యం చేయనయ్యా నాయన అని ప్రార్థన చేస్తాం. అది నీకు కదా అధికారం ఇచ్చాడు, నువ్వే కదా గద్దించాలి. దేవునికి స్తోత్రం. సరే, మొత్తానికి దేవుడు అద్భుతాలు చేశాడు. మాట్లాడగానే ఆగిపోయింది, ఆగిపోయింది, నిమ్మలమైంది, ఇంకా వర్షం లేదు, తుఫాన్ లేదు, అల లేదు, ఏమీ లేదు, బాగానే ఉంది. ఇది చూసిన తర్వాత వారు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కింద వచనం చదవండి. వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే,
అప్పుడు ఆయన, మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
వారు మిక్కిలి భయపడి ఈయన గాలి గాలియు సముద్రమును నిద్రిస్తున్న వారు స్తోత్రం చెబుతాం గట్టిగా. ఇంత గట్టిగా ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత మంచి మనుషులందరూ స్తోత్రం చెప్దాం, గట్టిగా చెప్దాం. ఎందుకంటే నిజంగా కొంతమంది పడుకుంటున్నారండి. మీరు చెబితే వాళ్ళ నిద్ర పోతుందని మీకు చెబితే మీరు కూడా ఇలాగ ఇలాగ అంటే నేనేం చేయను. ఇంకా ఆ హెల్ప్ అయినా చేయాలి కదా మీరు. వీరికి మధ్యాహ్నం భోజనం పెట్టుకుంటూ ఉంటే బాగుండండి, కడుపు మాడితే నిద్ర రాదు. ఏసు రక్తమే జయం. మీకు చెప్పలేదా? మీరు భయపడద్దు, నేను ఎవరికి చూడలేదు, వీళ్ళకే చూస్తున్నాను. వీళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు, ఇదే ఇదే చెప్పాలనుకున్నా. ఈయన ఎవరో, ఇంతకీ ఎవరు అనుకొని లేపావు నువ్వు? ఇంతకీ ఎవరనుకొని లేపావు అంటే ఏసయ్యతో ఉంటూ కూడా ఏసయ్య ఎవరో తెలియదా? ఏసయ్యతో నడుస్తూ కూడా ఏసయ్య ఎవరో తెలియదా? ఒక నేను అనుకుంటాను, ఎందుకని లేపారు అసలు? ఎందుకు లేపారండి అసలు? మీరు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? మీరు అయ్యా ఈ కార్యం చేసేవయ్యా, ఈ కార్యం జరిగించయ్యా, అద్భుతాలు చేయ్యా అని ప్రార్థన చేస్తున్నారు కదా. ఇంతకీ ఎవరని ప్రార్థన చేస్తున్నారు? ఏసయ్యతో సర్వ సృష్టికర్త, ప్రైజ్ the lord. ఈ ఏసయ్యతో ఉన్నారు, అద్భుతాలు చూస్తున్నారు, మేలు చూ చూస్తున్నారు, అన్నీ చూస్తూ కూడా ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారంటే, ఏనా అంటే ఎవరో తెలియకుండానే చర్చికి వచ్చావా? ఎవరో తెలియకుండానే దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా నీ దేవుడు ఎవరో నీకు అర్థం కాలేదు. నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే నువ్వు ఇలా ఉండవు. దేవునికి స్తోత్రం. అదే మాటలు నా ఛానల్లో ఉన్న ఈ మాటలన్నీ జ్ఞాపకం చేశాను. దేవుడు ఎవరో నీకు అర్థమైతే నీ మాటలు మారిపోతాయి, నీ ప్రవర్తనలు మారిపోతాయి, నువ్వు ఉద్దేశాలు మారిపోతాయి, నీ ముఖ కవళికలు మారిపోతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా మీరు ఏడుస్తూ కూర్చోరు, ఇంకా మీరు నవ్వుతూ ఉంటారు, ప్రభుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ముందుకు సాగిపోతారు. సమస్యలో మీరు కృంగిపోరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఎవరో తెలిసి ఉంటే మీరు భయపడి అయ్యా మేము నశించిపోతున్నాం అని అడగరు. దేవుడు ఎవరో తెలిసి ఉంటే నీకు చింత లేదా అని అడగరు. దేవుడు ఎవరో తెలిసి ఉంటే నువ్వెందుకు అలాగా మేలు చేయలేదు అని అడగరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యతోనే ఉన్నారు, యేసయ్యని అంగీకరించారు, ప్రభుని ఆరాధిస్తున్నారు. అనేక సంవత్సరాలు బట్టి అనేక సంవత్సరాలు బట్టి ప్రభుని ఆరాధిస్తున్నారు. కానీ యేసయ్య ఎవరో ఇంకా తెలియలేదండి.
ఎందుకు లేపారు చెప్పనా? ఎందుకు లేపారు చెప్పనా? నేను అనుకుంటాను నీళ్ళు వచ్చేస్తుంది కదండి, ఆ నీళ్ళు రాకుండా ముందుకు వెళ్ళట్లేదు కదండి పడవ, ముందుకు వెళ్ళేటట్టు చేస్తాడేమో అని లేపారు. దేవునికి స్తోత్రం. అంతేనా కదా? అలాగే అనుకుని ఉంటారేమో. అలలు ఇలా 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 తిప్పేస్తుంది కదా, ఆ అలలు కొంచెం ఆపేసి స్పీడ్గా వెళ్ళేటట్టు చేస్తాడేమో అని లేపాడు. వాళ్ళు ఊహించిన దానికంటే గొప్ప అద్భుతాలు చేశాడు దేవుడు. చూస్తాను. నా దేవుని గురించి వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. Praise the Lord. ఈ మాట మీకు అర్థం అవ్వాలంటే చెబుతాను. సంఘంలో నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా మీకు చెబుతున్నాను. ఏంటో తెలుసా? ఏంటంటే ఏం అడుగుతాం, నా గురించి చెప్తానే. ఏం అడుగుతాను నేనంటే, అయ్యా ఇంతమంది మినిస్ట్రీకి వెళ్తున్నాం, సేవకు వెళ్తున్నాం, రెండు మూడు కార్లు వెళ్తే ఎవరు ఎక్కడ వస్తున్నారో తెలియదు, ఒకే దాంట్లో వెళ్ళేటట్టు ఒక మంచి బస్సు కానీ వ్యాన్ కానీ ఇవ్వయ్యా అని ప్రార్థన చేస్తా. లేదు అంటే నాకు స్వార్థం ఉంది అనుకోండి, నాకు స్వార్థం ఉంది అది పక్కన పెట్టేసి అయ్యా నాకే కారు ఇవ్వయ్యా అని అడుగుతాను. అంతే కదా? అంతేనా? నాకు సొంత కారు ఇవ్వయ్యా అని అడుగుతాను. ఎందుకని? నాకు అవసరం కాబట్టి, నేను పరిచర్యలో తిరగాలి కాబట్టి, నాకు అవసరం కాబట్టి అది అడుగుతాను దేవుని దగ్గర. నేను ఏది అడగను
అందరము ఒక దగ్గర ఉన్నట్టు బస్సు కానీ వ్యాన్ కానీ.
అండి? ఏది అడగనండి? నాకు కారు అడుగుతాను అనుకోండి, కార్లు కూడా డిఫరెంట్ ఉంది కదా, ఏమంటే కార్లు కూడా ఖరీదైన కారు ఉన్నాయి కదా, కొన్ని కోట్లు ఖరీదైన కారు ఉన్నాయి కదా. అది అడగను. నాకు సంబంధించి నాకు ఎంత కెపాసిటీ ఉందో దాన్ని సంబంధించి కారు ఉంటే సరిపోద్ది అని అడుగుతాను కదా. ఏది ఊహించిన తెలుసా? నాకు విమానం ఉంటే, నాకు విమానం ఉంటే బాగున్ను అని ఊహిస్తాను. అంతేనా? ఊహ ఎవరైనా ఏదైనా ఊహించుకోవచ్చు కదా కదా. నాకు విమానము ఉంటే బాగున్ను అని ఎవరైనా ఊహించుకోవచ్చు కదా. ఊహకి ఏముంది? పెట్టుబడి ఏమైనా ఉందా?
కానీ అడిగేది కారు అడుగుతాను, ఊహించేదేమో విమానము ఉండాలని ఊహిస్తాను. కానీ దేవుడు ఎలాంటి కార్యము చేస్తాడంట? అడుగు వాటికంటే, నువ్వు ఊహించే వాటికంటే దేవుడు అత్యధికంగా చేస్తాడంట. దేవునికి స్తోత్రం. వారి జీవితంలో ఎన్నడూ ఊహించలేదు దేవుడు ఇలాంటి కార్యము చేస్తాడని. Praise the lord. ఎవరు ప్రార్థన చేశారు? వాళ్ళే ప్రార్థన చేశారు. ఎవరు వెళ్ళి లేపారు? వాళ్ళే లేపారు. ఏసై దగ్గరికి వెళ్ళి ఎవరు ప్రార్థన చేశారు? శిష్యులే. వారు ప్రార్థన చేస్తున్నాం, మేము చచ్చిపోతున్నాం, ఈ సమస్య నుంచి విడిచి విడిపించమని వెళ్ళి ప్రార్థన చేశారు. లేచి కార్యం చేసిన తర్వాత ఈయన ఎవరో అంటున్నారు. అదే ఎవరని ప్రార్థన చేస్తున్నారు మీరు? నీ ఏసయ్య ఎవరో తెలుసా? ఏసయ్య ఎవరో మీకు తెలుసా? ఎలాంటి కార్యము చేస్తాడో తెలుసా? ఎలాంటి అద్భుతాలు చేస్తారో తెలుసా? ఒకవేళ తెలిస్తే మీరు ఇలా ఉండరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిస్థితిలో ఉండనే ఉండరు. విశ్వాసము లేక ఇలాగున్నా. ఏంటి? విశ్వాసము లేక. విశ్వాసము ద్వారా దేవుని యొద్ద నుండి ప్రతీది మనం పొందుకోవాలి. ప్రతీది దేని ద్వారా? విశ్వాసము ద్వారా. విశ్వాసము లేని తరము వారులారా అంటాడు కదా, అవిశ్వాసులారా అన్నమాట. తోమాతో మాట్లాడుతున్న మాట, ఆ అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అన్నమాట. అన్ని సందర్భంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యము అన్నాడు కదా. ప్రార్థన చేసేవాడు ఆయన ఉన్నాడని, ప్రార్థన చేసిన ప్రతిదీ ఆయన దయచేస్తాడని నమ్మాలి కదండి. స్తోత్రం. ఈ నమ్మకం లేకుండా నువ్వు ఎన్ని ప్రార్థన చేసినా, ఎన్ని గంటలు ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా, స్తోత్రం, ఎప్పుడు విశ్వాసం వస్తుంది తెలుసా? ఆయన ఎవరో నీకు అర్థమైతే. Praise the lord. నేను టీడీపీకి వ్యతిరేకం కాదండి, ఒక మాట చెప్తాను. గతంలో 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 లేదు, నేను అంత వ్యతిరేకంగా చెప్పను. గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరండి? జగన్ గారు ఉండేవారు కదా. ఎవరైనా సరే ఎయిర్పోర్ట్లో కానీ ఆయన వెళ్ళేటప్పుడు కాన్వే ఆపేసి మాట్లాడిన తర్వాత, అయ్యా ఈ ప్రాబ్లం ఉందయ్యా, ఈ సమస్య ఉందయ్యా అని చెప్పిన తర్వాత జగన్ గారిని ఇలా చూపించి, అయ్యా ఈవిడ గురించి మీరు రాసి పెట్టుకోండి, ఫైల్ తీసుకోండి, ఫోన్ నెంబర్ తీసుకోండి, మీరు చూడండి అని చెప్పి ఈవిడ దగ్గరికి వచ్చి నేను ఉన్నాను అని అంటే చాలంట. దేవునికి స్తోత్రం. నేను ఒక మనిషే, ఒక ముఖ్యమంత్రే, నేను ఉన్నాను అని అని అంటే వీరు బయటకు వచ్చి చెప్పుకునే మాట ఏంటో తెలుసా? నా అన్న నేను ఉన్నాను అన్నాడు. నేను చూశాను, నీ కష్టమును చూశాను, నీ బాధను చూశాను, నేను ఉన్నాను, నీ కార్యము చేస్తానని ఒక ముఖ్యమంత్రి చెప్తే అంత ధైర్యం వస్తే దేవునికి స్తోత్రం.
మరి యేసయ్య నీ పక్షాన ఉన్నాడు అంటే నీకు ఎంత ధైర్యం రావాలి? స్తోత్రం. యేసయ్య నీ పక్షాన కార్యం చేస్తాడంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి? ఈ చేస్తాడని నమ్మకం ఎప్పుడు వస్తుంది తెలుసా? ఆయన ఎవరో నీకు అర్థమైతే. శిష్యులకే అర్థం కాలేదు సార్, శిష్యులకే అర్థం కాలేదు. ఇలాంటివి చాలా చెబుతాను, ఇలాంటివి కొన్ని చెబుతాను. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఒక కుటుంబం ఉంది, ఒక కుటుంబం ఉంది. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఆరు ఏడు వచనంలో మనం చూస్తే, వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. పదమూడవ వచనం, అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. వాళ్ళు ప్రార్థన చేశారా లేదా అండి? ఎప్పుడు స్టార్ట్ చేసి ఉంటారండి వాళ్ళిద్దరూ? ఎప్పుడు స్టార్ట్ చేసి ఉంటారు ప్రార్థన? పిల్లల గురించి ప్రార్థన చేస్తాం కదా, ఎప్పుడు స్టార్ట్ చేస్తాం అండి? పెళ్ళి అయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి? మా ఊర్లో అలాంటివి ఏం లేదండి, మేము ఎప్పుడు ప్రార్థన చేయమండి అన్నట్టు చూస్తున్నారు మీరు. పెళ్ళైన సంవత్సరం కాదు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత, ఇంకా ఒక మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇంకేమీ లేదనుకో, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, ఆ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం, ఈ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం కదా. అప్పుడు చివరికి దేవుని దగ్గరికి వస్తాం కదా. అప్పుడు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ ఏడో వచనంలో వ్రాయబడిన మాట, వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి అన్నమాట ఆ వ్రాయబడింది కదా. వృద్ధులైరి అంటే నా అంత వయసు ఉంటుంది కదా, కదా నా అంత వయసు ఉంటుందా? పోనీ తేజ గారు అంతా కదా, పోనీ ఆయన పేరు తెలీదు, ఆయన అంతా కదా. బహుకాలము గడిచిన వృద్ధులంటే నేను అనుకుంటాను ఇక్కడ ఎవరు లేరు అనుకుంటాను కదండి. ఇక్కడ అంత వృద్ధులు ఎవరు లేరు అనుకున్నా. అంతవరకు ప్రార్థన చేస్తే జవాబు రాలేదంట.
అయితే పదమూడో పదమూడో వచనంలో చదువుకున్నాం కదా, జెకర్యా భయపడకు, నీ ప్రార్థన ఆలకించబడింది అని వ్రాయబడింది కదా. అతడు నీకు నీకు కుమారుడు పుడతాడు, అతని పేరు యోహాన్ అని పెడతావు అని చెప్పేటప్పుడు ఇతడు ఏమనాలి? ఇప్పుడు చెప్పండి, ఇతడు ఏమనాలి?
ఈ వయసు
మీరు ప్రార్థన చేశారండి, ప్రార్థనకు జవాబు వచ్చిందని దేవదూతలే దిగి వచ్చి చెప్పాడండి, మీరు ఎలా స్పందిస్తారు? ఎందుకు అంటారా?
ఈ వయసులోనా
అక్కడ వ్రాయబడింది చెప్పకండి, మీ మనసులో మీరు ఎలా స్పందిస్తారో చెప్పండి. అమ్మా, ఈవిడ గారి కొరకు ఏమైనా ప్రార్థన రిక్వెస్ట్ ఉందా?
ఈవిడ కోసం
ఏంటో
పెద్ద సమస్యలు
పెద్ద సమస్య ఉంది. వద్దు వద్దు, అది చెప్పకూడదేమో, ఒక చెప్పొద్దు, ఆ సమస్య నాకేం చెప్పొద్దు. ఆ సమస్య గురించి ప్రార్థన చేశారు. ఒక రోజు దేవుడు దర్శించాడు, కలలోకు లేకపోతే దర్శనం ద్వారా వచ్చి దేవదూతలు కనబడి, అమ్మా ఏం పేరమ్మా?
చేస్తే
ఎస్తేర్ గారు, భయపడద్దు, నేను దేవదూతను, నీ ప్రార్థన ఆలకించబడింది, దేవుడు త్వరలో కార్యము చేయబోతున్నాడు అని చెప్పాడు అనుకోండి. ఇప్పుడు ఎందుకు అంటారా? ఇప్పుడు ఎందుకు? ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత, ఇన్ని నెలలు అయిపోయిన తర్వాత, ఎప్పుడు నుంచి ప్రార్థన చేస్తున్నా, ఎప్పటి నుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా, మా పాస్టమ్మ గారు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఇప్పుడు ఎందుకు అంటారా? ఏమంటారు? ఆ దర్శనాలు రాగానే, ఆ మాటలు చెప్పగానే ఎగిరి గంతులేసి, అయ్యా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, ఆయన కార్యము చేయబోతున్నాడు, ఒక అద్భుతాలు చేయబోతున్నాడు, ఇన్నాళ్ళకి దేవుడు నా కార్యము చేయబోతున్నాడు అని ఆ ప్రభుని స్తుతిస్తారు కదా. మరి ఇతను ఏమనాలి? ఇప్పుడు ఎందుకు అనేసి మీరు అంటారు. ఇప్పుడు ఎందుకు? పిల్లలు ఎప్పుడైతే ఏంటండి, ఎప్పుడైతే ఏంటి, దానికి ఏమైనా లిమిట్ ఉందా? ఎప్పుడు ఇచ్చినా దేవునికి స్తోత్రమే కదా.
నాకు అలాగే ఉంది పాస్టర్ గారు.
పాస్టమ్మ గారు అని అన్నాడు కలిసి వచ్చే కాలానికి. సరదాగా చెప్తున్నాను, సీరియస్గా తీసుకున్నాను నవ్వడానికి. ఈ టైంలో కానీ సీరియస్గా చెప్పాను అనుకోండి అవుతారనే ఇలా చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా
ఇప్పుడు ఎందుకని నాకు అనిపిస్తుంది.
అనిపిస్తుందంట. సో మీ పరిచర్య భారాన్ని బట్టి అనిపించవచ్చు, కానీ నాకు దిగులుగా ఉంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇలా ఎలాగవుతారో తెలియదు నాకు. డ్రైవింగ్ చేసిన వాళ్ళకి దేవుడు సాయం చేయను గాక. ఎక్కడున్నా? ఇతడు ఏమంటున్నాడు తెలుసా? పద్దెనిమిది వచనం చదవండి.
జెకర్యా, ఇది నాకు ఎలాగ తెలియను?
ఇది ఎలా తెలియను?
నేను ముసలివాడు, నా భార్య బహుకాలం ముసలిది.
నేను ముసలోడిని కదా, నా భార్య కూడా ముసలిది కదా, స్త్రీధర్మం నిలిచిపోయింది కదా అని ప్రార్థన చేసింది ఎవడరా?
నోటితో చెప్పగా
ప్రార్థన చేసింది ఎవడు?
జెకర్యా.
దానికి జవాబు వస్తే ఏమనాలి?
స్తోత్రం.
ఈయనంటాడు ఇది ఎలాగా, ఇది ఎలా సాధ్యం అంటున్నాడు. ఇందులో ఒక ప్రశ్న వేస్తాను, మీరు మీరే జవాబు చేయాలి. అది నాకు తెలియదు, మీ దగ్గర నుంచి నేర్చుకుని వెళ్ళాలని వచ్చాను. తర్వాత మాట్లాడుతూ దేవుని దూత చెప్పిన మాట ఏంటంటే, దేవుని సముఖమందు నిలిచే గాబ్రియేలను నేను నీకు వర్తమానము చెప్పడానికి నేను వచ్చాను. అయితే నువ్వు ఆ మాట నమ్మలేదు గనుక అది తగిన సమయంలోనే దేవుడు జరిగిస్తాడు. అయితే అది జరిగే వరకు నువ్వు మూగబడిపోయి తెత్త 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 అయిపోతావు అని అన్నాడు. ఉందా? ఉందా? అబ్బా బా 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 అయిపోతావు నువ్వు అన్నాడు. ఎందుకని? చాలామంది సాక్ష్యానికి రమ్మంటే అబ్బా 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 అంటారు. ఎందుకు తెలుసా? నమ్మకం లేదు కదా. అద్భుతాలు ఎలా జరుగుతాయి? అద్భుతాలు జరిగితే కదా నిలబడి నా దేవుడు కార్యం చేశాడని చెప్పడానికి. అద్భుతాలు పొందలేక మూగబోయిన జీవితం అనేక కుటుంబాలు ఉన్నాయి కదా. విశ్వాసముతో ఆ దేవుని వద్ద నుండి అద్భుతాలు పొందుకోవాలి. దేవుని సన్నిధిలో నిలబడి సాక్ష్యం చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనంటాడు ఇది ఎలాగా? ఇప్పుడు సేమ్ సిచ్యువేషను సేమ్ సిచ్యువేషను ఆదికాండంలో జరిగింది కదండి. అబ్రహాంతో కూడా దేవుడు మాట్లాడితే ఆమె నవ్వుతూ ఇది ఎలా జరుగుతుంది? ఆయన కూడా నేను ముసలోడిని కదా, మా ఆవిడ ముసలిది కదా, స్త్రీ ధర్మము నిలిచిపోయింది కదా, ఇది ఎలా సాధ్యం అంటే యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని కదా దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు అక్కడ సేమే, ఇక్కడ సేమే. అతను మూగవాడు అవ్వలేదు, ఇతడు ఎందుకు మూగవాడైపోయాడు? అది నాకు అర్థం కాలేని.
యాజకుడు అబ్రహాము యాజకుడు
అండి యాజకుడు కాబట్టి అలాగైపోయాడా? మరి ఆయన ప్రవక్త కదా, అబ్రహాం ప్రవక్త కదా.
అప్పటికి ఇంకా కాదు.
అబ్రహాం ప్రవక్త అని బైబిల్ చెబుతుంది కదండి. యాజకుడు కంటే ప్రవక్త కదా.
గొప్పవాడు. దేవుని మందిరంలో పరిచర్య చేశాడు.
దేవుని మందిరంలో
పరిచర్య చేశాడు కొన్ని సంవత్సరాలు.
వీళ్ళు పరిచర్య చేశారు. పరిచర్య చేశారు కాబట్టి అలా జరిగిందా? నాకు తెలియదు. ఈ ఆన్సర్ నేను పొందుకొని నా సంఘంలో వారికి బోధించాలని మీ ఆన్సర్ని అడుగుతున్నాను. చెప్పండి. ఇది చెప్పే వరకు ఇలాగే ఉంటాను. దేవునికి స్తోత్రం. పది అయిపోయినా సరే అయిపోయింది నాకు ఇచ్చిన టైం. ఓ బోర్డు చెప్పేస్తాను అనుకున్నాను, అప్పుడే టైం అయిపోయింది. ఏసు రక్తమే జై.
చాలా
కళ్ళు మూతలు పడుతున్నాయి. దేవునికి స్తోత్రం. నీళ్ళు రెడీగా పెట్టండి, వేడి నీళ్ళు.
అబ్రహాము నమ్మి శారా
అబ్రాహం గురించి తర్వాత చదవండి. అయ్యా, ఇస్మాయిల్ను నీ సన్నిధిలో బ్రతికుంటే చాలయ్యా అని, నిశ్చయముగా నీ గర్భంలో నుండి నీకు కుమారుడు అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడాడు.
విశ్వాసంతో.
మీ తర్వాత చదవండి. ఎందుకు బ్రతికున్నవాడు ఉంటే చాలయ్యా, ఇంకా ఎవరో పుడతా అంటే అబ్రహాంకి నమ్మకం. మీ తర్వాత అది అదంతా ధ్యానం చేయండి. మీకు డౌట్ అయితే ఇప్పుడు నాకు రిఫరెన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇంకో టైం పడుతుంది, తర్వాత నేను చెప్తాను. ఇద్దరు డౌట్ పడ్డారు, ఇద్దరు డౌట్ పడ్డారు. పదిహేను నుండి పద్దెనిమిది లోపు చదవండి. ఇద్దరు డౌట్ పడ్డారు. అబ్రహాం అయితే మూగవాడు అవ్వలేదు,
జకరియా
జకరియా మాత్రం. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఇలాగైతే మీరు అలాగే ఉంటారు. అబ్రహాంకి ముందు ఏ అద్భుతాలు జరగలేదు, ఇలాంటి కార్యము దేవుడు ఎప్పుడూ చేయలే. కానీ అబ్రహాము జీవితంలో దేవుడు చేశాడు కదా, అది ఈయనకి తెలుసు కదా, ఈయన దైవ సేవకుడు కదా, అనేక మందిని బోధిస్తున్నాడు కదా, ధర్మశాస్త్రం అంతటిని తెలిసిన వ్యక్తి కదండి. ఈ తెలిసిన వ్యక్తి కూడా ఏమని నమ్మాలి? అబ్రహాము జీవితంలో కార్యము చేసిన దేవుడే, వంద సంవత్సరంలో దేవుడు కార్యం చేసిన దేవుడే ఇప్పుడు కూడా కార్యము చేస్తాడు అని నమ్మాలి కదా. ఇది ఎలా జరుగుతుంది అంటే కదా నీకు తెలుసు కదరా, నీకు తెలుసు కదా, నువ్వు చదివావు కదా, చదివిన తర్వాత కూడా నీకు నమ్మకం లేకపోతే ఏమంటాడు ఇంకా దేవుడు? నీకొక తీర్పు ఉంటుంది, నాకు ఒక తీర్పు ఉంటుంది, అన్యులకి ఒక తీర్పు ఉంటుంది సుమా, జాగ్రత్త. అన్యులకి మీకు సమానము కాదు, నీకు నాకు సమానము కాదు. ఎందుకంటే ఇక్కడ బల్ల గుద్ది చెప్తున్నానుగా, రెండంతలు వస్తాయి. అందుకే మీలో ఎవరు బోధకులు అవ్వద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు అనుకుంటాడు బోధకులు అంటే అయ్యో అయ్యగారు అయ్యగారు అని అందరూ వస్తారు, భలేగుంది అని అనుకుంటారు. మనకు డబుల్ ఉంది సంగతి మీకు తెలియదేమో. మీకు ఒకటి కొడితే మాకు రెండు పడతాయి. దేవునికి స్తోత్రం. ఒళ్ళు దగ్గర పెట్టి సేవ చేసుకోవాలి.
నాయకుడికి ఎక్కువ.
స్తోత్ర.